విజయ్ కానీ తెచ్చావా? పెన్ను తీసుకొస్తే, ఎందుకంటే బ్యాటరీలు డల్ అయింది.
విమానం విమానం
ఆ సింబల్ మీరు ఎప్పుడు అన్నిట్లో రాంగ్ అవుతున్నారు ఎందుకో కానీ.
అంటే విమానం
మీరు ఇప్పుడు నేను చూస్తున్నాను అనేక సార్లు అన్ని గెస్సింగ్లు రాంగే. మీరు
పార్టీ సింబల్ విమానం.
ఎందుకు మీరు ఇంత రాంగ్? చంద్రబాబు నాయుడు గారు మీరు అన్నీ రాంగ్ అయిపోతున్నారు ఎందుకో కానీ. కనీసం ఒకటేనా గెస్ చేయాలి కదా రైట్గానా?
అంటే సొంత విమానం వెళ్ళింది మీరే కదా రాజకీయ పార్టీలో. ఏ రాజకీయ పార్టీ విమానం లేదు, ఒక ఏ పాల్గే ఉంది విమానం.
సొంత విమానాలు ఒకటేంటి, చాలా ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి అప్పుడు ఉన్నాయి. నేను రాంగ్ అని చెప్పేశాను, విమానం రాంగ్ అనేసాను,
కన్ను
కన్ను రాంగ్ అనేసాను. 5:30 అయింది కదా,
హెలికాప్టర్
5:30 అయిందా 29?
5:36, 5:32, మళ్ళీ రాహుకాలం వస్తుందండి.
అది హెలికాప్టరే మన సింబల్, అది ఎలా తీసుకొచ్చి రిలీజ్ చేయండి.
హెలికాప్టర్
అది ఎందుకు అది తీసుకొస్తాను నువ్వు, పెద్దానికి నాదో రెండు బళ్ళు కంకరని.
హెలికాప్టర్ మీడియాకి హెలికాప్టర్ ఇస్తారని చూస్తారు.
అది కూడా దాంతోపాటు మీ అందరికీ చూపించడానికి
పాల్ గారు మీడియాకి హెలికాప్టర్లు ఇస్తారని చూస్తున్నారు.
ఇదిగోండి ఇదిగోండి దీన్ని 11 పేజీల లెటర్ ఇచ్చారు. సింబల్ ఇదిగోండి, symbol
ఇప్పుడు రేపటి నుంచి హెలికాప్టర్లో Chandrababu Jagan తిరగలేరా sir?
with the helicopter with election commissioner signature.
ఇంకా
చూసారా, నేను గుంటూరు 98లో 3 హెలికాప్టర్లు వచ్చానని మీ అందరికి గుర్తు, 2001లో. అలాగే కర్నూలు, అనేక గ్రామాలు
సార్ పవన్ కళ్యాణ్ తిరిగే హెలికాప్టర్ మీదేనా సార్?
చూడండి క్లారిటీగానా. ఎవరికైనా డౌట్ ఉంటే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ఆన్లైన్ చూసుకోవచ్చు.
పవన్ కళ్యాణ్ గారు తిరిగే హెలికాప్టర్ మీదేనా పాల్ గారు?
పవన్ కళ్యాణ్ తమ్ముడు మాకే ఓట్లు వేయించడానికి క్యాంపెయిన్ చేయాలని కోరుకుంటున్నాను.
అంటే దానిలో భాగంగా హెలికాప్టర్ ఇచ్చారు
ఆయన అన్నారు కదా 25 years మేము యువత కొరకు మహిళల కొరకని, అందుకే ఆయన్ని యూత్ మినిస్టర్గో మహిళా మినిస్టర్గో పెట్టాలని ఉంది.
పవన్ కళ్యాణ్.
ఆయన వచ్చి కంటెస్ట్ చేస్తే మొత్తం ఓడిపోయే కంటే ఒంటరిగా పోరాడి ఒక యూత్ మినిస్టర్ మహిళా మినిస్టర్ పప్పు చంద్రబాబు సారీ
పప్పు ఎవరు సార్?
అదే ఢిల్లీలో ఒక ఏదో ఉంది, ఇదిగో అంటే పవన్ కళ్యాణ్ తమ్ముడు పవన్ కళ్యాణ్
అంటే పప్పు ఎవరో క్లారిటీ ఇస్తే
తిరిగిలేని స్పీకర్ కదా, తిరిగిలేని స్పీకర్ కనుక మరి 25 సంవత్సరాలు ఆగడం బెటరా, ఇప్పుడే సేవ చేయడం బెటరా, తనే నిర్ణయించుకోవాలి.
పప్పు ఎవరు సార్ క్లారిటీ ఇచ్చి చెప్తే
thank you.
పప్పు ఎవరండి?
మీ అందరికీ బాగా తెలుసు, నన్ను ఇబ్బంది పెట్టకండి.
ఎవరు సార్? మీరు చెప్తే బాగుంటుంది కదా, పాల్ గారు చెప్తే బాగుంటుంది.
కొన్ని కొన్ని అంటే పేర్లు విన్నాను, అంటే నేనేం వినలేదు, ఇతరులు చెప్పడం విన్నాను. On the record, off the record.
Paul గారు చెప్తే ఇంకా బాగుంటుంది కదా, మీ నోటి నుంచి ఇంకా బాగుంటుంది అది. ఎవరా పప్పు
చక్కగా అంటే తండ్రి పాలించి ట్రైనింగ్ ఇచ్చి రైజ్ చేసినా మాట్లాడలేకపోతున్న వారని ఆయనకేదో టైటిల్ ఇచ్చారంటే తప్పు, అది తప్పు. ఏదో అందరూ ఎక్కడో అనడం వినడం నేను విన్నాను, పర్సనల్ ఎక్స్పీరియన్స్ లేదు. డిబేట్కి ఎవరు వచ్చినా సిద్ధం అన్నాను కదా, చంద్రబాబు నాయుడు గారు కానీ, జగన్ కానీ, పవన్ కళ్యాణ్.
పప్పు అనేది ఎవరైనా క్లారిటీ ఇవ్వాలి సార్, మనకు క్లారిటీ అయిపోతుంది. ఈ సింబల్ వచ్చిందని అయితే నమ్మబుద్ధి అవ్వట్లేదు. మీరు ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చిన కాపీ ఏమైనా ఇవ్వగలరా?
ఇప్పుడే ఇస్తాం మీకు. చూడండి బాబు, ఇది ప్రింట్ చేసేసే వెళ్ళి కింద లాబీకి వెళ్ళి, సురేష్ నువ్వు వెళ్ళి ఇమీడియట్గా అది ప్రింట్ చేయి. టోటల్ 11 పేజీల లెటర్ కూడా ఒకటి ప్రింట్ చేసేసి ఇచ్చేసాను. ఇప్పుడు 5 minutesలో ఆన్లైన్ తీసుకొని వాళ్ళకి ఈమెయిల్ ట్రాన్స్ఫర్ చేసేసి ఇప్పుడే ఇచ్చేస్తుంటుంది ఆన్లైన్. నీకు అర్థమైందా? నీకు అర్థం లేదు, ఇందులో లైన్ లేదు, ఇది అమెరికన్ ఫోన్, ఇది ఎవరికి రెస్ట్రిక్టెడ్గా ఉండకూడదని పెట్టుకున్నా. లైన్ కలెక్ట్ చేసుకొని మీ దానికి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అది తేజ చేసుకుంటాడు ఒక నిమిషం. Teja, you know how to do it. Transfer చేసి ప్రింట్ చేసి తీసుకొచ్చేయండి.
Hi, this is Trisha. I'm Radhika Apte.
Posani Krishnamurthy.
నేను ఆలీ మాట్లాడుతున్నాను.
You're watching E3 Media Network.
E3 Media Network.
E3 Media Network.
E3 Media Network. E3 means entertainment.
Entertainment.
Entertainment.